Hyderabad నగరంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పార్కింగ్ సమస్య చాలా పెద్దదిగా ఉంది. ముఖ్యంగా కేబీఆర్ పార్క్ చుట్టూ వాహనాల్ని రోడ్డు పైన నిలిపివేసి అలా వాకింగ్కి వెళ్ళిపోతుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ వైపు వెళ్ళే ప్రయాణికులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ సమస్య పరిష్కరించడానికి జీహెచ్ఎంసీ నవనిర్మాణ సంస్థతో కలిసి multi level automated smart car parking సదుపాయాన్ని K B R park gate number one వద్ద ఏర్పాటు చేసింది. ఇందుకోసం ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశారట. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. మొత్తం నాలుగు వందల ఐదు గజాల స్థలంలో మల్టీ లెవెల్ పార్కింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. డెబ్బై రెండు కార్లు, మళ్ళా ఈ ద్విచక్ర వాహనాల కోసం ప్రత్యేక పార్కింగ్ ఏర్పాట్లు చేయబోతున్నారు. మనం ఇప్పుడు K B R park gate number one దగ్గర ఉన్నాము. మనం చూడొచ్చు, ఇక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ ఏర్పాటు చేశారు. మొత్తం ర్యాక్స్ ఉన్నాయి, మూడు నాలుగు ఐదు ఆరు ర్యాక్లు పెట్టారు. ఒక్కొక్క ర్యాక్లో మొత్తం ఇటుపక్క ఆరు ఇటుపక్క ఆరు అంటే పన్నెండు వాహనాలు ఇక్కడ ఉంటాయన్నమాట. మొత్తం ఆరు అంటే డెబ్బై రెండు వాహనాలు కోసం ఇక్కడ సిస్టమ్ ఉంది. అసలు ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో మనం ఇక్కడ ఆపరేటర్ ఉన్నారు వ్యాలెట్ పార్కింగ్కి సంబంధించి కలీం అనే అతను, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మనం చూడొచ్చు, మనం అతనితో మాట్లాడేసరికి ఒకళ్ళు ఇక్కడ బండి పెట్టి ఆయన వాకింగ్కి వెళ్ళిపోయారు. దీన్ని ఎలా చేస్తారో ఒకసారి చూపిస్తారా మీరు?
अभी देखिए गाड़ी या कोई पार्क कर दिया, कोई ड्राइवर कोई भी हो, किसी का भी पर्सनल ओनर हो या ड्राइवर हो, गाड़ी यहाँ पे लगा दे के वो लोग उतर के हट जाते हैं। एम्प्टी गाड़ी ही ऊपर जाती है, किसी को बैठ के जाने की ऑर्डर नहीं है, परमिशन नहीं है। अभी देखिए मैं लगा अभी चला के बताता हूँ।
अब वो बारह नंबर दबाए ना, क्या है वो बारह नंबर?
ये अभी ये ये बारह नंबर पे पैलेट है, बारह नंबर में गाड़ी लगी हुई है।
हाँ, अच्छा
मैं अभी हटा के दूसरा लेके आता हूँ जो एम्प्टी है, दूसरी गाड़ी लगाने के लिए।
अच्छा, అంటే పన్నెండో నంబర్ ఆ ట్రాక్ మీద బండి ఉంది కాబట్టి దీన్ని పైకి పంపించేస్తున్నారు ఆయన.
हाँ,
ఇంకోటి ఖాళీగా ఉన్నది కిందకు వచ్చేస్తుంది.
दूसरा गाड़ी लगा देते हैं।
ఇప్పుడు వేరే వెహికల్ వచ్చినప్పుడు ఇది మళ్ళీ ఏ ऊपर ఆటోమేటిక్ చలే जाता है.
ये ऑटोमेटिक जाता भी, वो ऑटोमेटिक रुक जाता भी। यहाँ पे मैं सेकंड वाला लगाया, सी वन आ रहा ना, सी टू लगाया मैं, सी टू आके यहाँ पे स्टॉप हो जाएगा, वो आ जाएगा।
ఓకే,
अब ये भी पास हो जाता, सी टू आके यहाँ पे रुक जाता हो ऑटोमेटिक।
अच्छा, अब इसका मकसद क्या है? सी वन ऊपर चले गया, सी टू नीचे आने का।
हम लोग क्या करते हैं, एक बैलेंस छोड़ देते स्टार्टिंग में, कोई भी आते एक एक बैलेंस बना रहना बोलते।
हाँ, अच्छा अच्छा,
एक अगर मैं एक के बाद एक के बाद लिया तो एक ही साइड हो जाता पूरा।
हाँ,
तो मैं क्या, हम लोग क्या करते, एक छोड़ दे के एक लेते, एक छोड़ दे के एक लेते, उसके बाद फिर कंटिन्यू ऐसे ही चलते रहता।
అచ్చా. అంటే వీళ్ళు టెక్నిక్ టెక్నికల్గా అంటే ఒక పక్క బరువు పెరగకుండా ఒకటి వెహికల్ ఉంటుంది, ఇంకోటి ఖాళీగా పెడుతున్నారు.
ये देखिए।
బ్యాలెన్స్ చేసుకుంటూ అప్పుడు ఆ టైంలో ఉన్న డిమాండ్ని బట్టి ఆపరేట్ చేస్తున్నానని చెప్తున్నాడు. ఇక్కడ ఈ ఏదైతే కార్లు పార్కింగ్ చేస్తారో మొత్తం కొరియన్ టెక్నాలజీ ద్వారా వాహన entry, exit, automatic locking, load balance సెన్సార్లు అన్నీ ఏర్పాటు చేశారు. సీసీటీవీతో అక్కడ మొత్తం అసలు ఏమవుతుంది అనే అంశాన్ని పర్యవేక్షిస్తున్నారు. ముందుగానే పార్కింగ్ బుక్ చేసుకునేందుకు నావిగేషన్, ఇతర సర్వీసుల కోసం ఒక మొబైల్ యాప్ను కూడా త్వరలో తీసుకురానున్నారు. మొత్తం పార్కింగ్ విస్తీర్ణంలో ఒక ట్వంటీ పర్సెంట్ టూ వీలర్స్ కోసం కేటాయిస్తారట. ఇప్పుడు మీరు ఇక్కడ వెహికల్ పెట్టి వెళ్ళారు కదండి, ఎప్పుడు వెళ్ళి పెట్టారు?
అవునండి.
వాకింగ్ చేయడానికి వెళ్ళారా?
అవును, ఆ పక్కన కాఫీ షాప్కి వెళ్ళాను.
Okay okay
It is actually nice, ఎందుకంటే బయట పార్కింగ్ లేనప్పుడు పెడితే పోలీస్ వాళ్ళు ఎవరు చలాన్ కొడుతున్నారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. We stay in Banjara Hills, but ఇక్కడ పెట్టేటప్పుడు వెహికల్కి ఎప్పుడూ ఒక అన్సర్టనిటీ, ఎవడు పెనాల్టీస్ వేస్తున్నారా లేదా అని.
okay
This is a very good thing, first in India.
okay okay అంటే మీరు బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చినట్టున్నారు.
It's very nice to know. Yes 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 No, we come to regularly walking కూడా వస్తాము, ఇక్కడికి వస్తాము.
Okay
This is very good facility because మనకు సెక్యూరిటీ ఉంటుంది.
okay
Any much of vehicle of the cost, ఆ కాస్ట్ వెహికల్ ఉన్న వెహికల్కి పాడవకుండా ఉంటుంది అన్న సెక్యూరిటీ ఉంటుంది.
Okay
You're paying at minimum amount, which is good కదా. నెక్స్ట్ మన అన్నిటికీ హెల్ప్ అవుతుంది.
అవును అవును Okay morning ఎప్పుడు తీసుకొచ్చి పెట్టారండి ఇక్కడ వెహికల్?
Facilities are good. That this fellow also నాకు ఎవ్రీ టైమ్ మనం వచ్చినప్పుడల్లా టూ అవర్స్ అట్లా పెట్టి కూడా వెళ్తుంటాం అండి. So we will be safe.
Okay okay
మనకి ఇక్కడ ఉంది కాబట్టి చాలా క్లారిటీగా మనకి కూడా Problem లేదు అన్న ఒక నమ్మకం ఉంటుంది.
okay.